నేను రజాక్. నిన్న ఒక రైతు యొక్క పంటని అతి దారుణంగా తీసుకెళ్ళిపోయి తరలించుకుపోయి జగన్మోహన్ రెడ్డి గారికి ఇది చూపిస్తామని చెప్పి దాన్ని ట్రాక్టర్ కింద, ట్రాక్టర్ టైర్ల కింద తొక్కిచ్చి ఎక్కించినటువంటి పరిస్థితి. ఆ రైతు లబోదిబం అంటున్నాడు, నా పంటని సర్వనాశనం చేసినారు ఈ మందంతా కూడా అని చెప్పేసి ఆయన బాధపడుతున్న తీరు చూస్తుంటే బాధేసినటువంటి పరిస్థితి. అంటే వీళ్ళ రాజకీయాలకి కాదేది అన్నారు, ప్రతి దాని మీద రాజకీయం చేసేస్తారు. మొన్నేమో తలల మీద కార్లు ఎక్కించినారు, నిన్నేమో ట్రాక్టర్తో కాయల మీద ఎక్కించినారు. పంట మీద ఉచితంగా ఇచ్చినా కానీ జనం తీసుకుంటారు కదా, రైతు బజార్ దగ్గర తీసుకోలేవు, లేదా రోడ్ల మీద ఈ పంచి పెడితే కూడా తీసుకుంటారు కదా. అలాంటిది అతి నీచమైన స్థాయిలో ట్రాక్టర్లో నుంచి కాయలని కింద వేసి తొక్కేసినటువంటి వీడియోలు మీరు చూసినారు. అయితే ఆ రైతు బయటకు వచ్చినాడు. బయటకు వచ్చి నన్ను నమ్మబలికి నా దగ్గర నుంచి కాయలు తీసుకెళ్ళినారు జగన్మోహన్ రెడ్డి గారికి చూపించడానికి, తీసుకెళ్లి వాటిని ఇష్టం వచ్చినట్టు తొక్కేసినారు. ఇప్పుడు సంవత్సర కాలంగా పండినటువంటి పంటను సర్వనాశనం చేసేసినారు. నేను ఎలా బతకాలి? సంవత్సర కాలంగా పండిన పంట ఇప్పుడు దాన్ని అమ్ముకోవడానికి లేదు, నాకు సబ్సిడీ కూడా రాదు, నేను ఇప్పుడు ఏం చేయాలని చెప్పేసి ఆ పెద్ద ఆయన బాధపడతా ఉంటే, ఇంచుమించు ఆయనకి ఏడుపు ఒక్కటే తక్కువ ఉంటే దీనికి ఏం సమాధానం చెప్తాను నేను ఆ పని చేసిన వాళ్ళు? ఆ ఫస్ట్ ఆయన మాట్లాడిన తర్వాత రియాక్టర్.
నేను రైతు. ఈ రోజు 2 ట్రాక్టర్లు తోలుకొస్తానే అంతే. ఈ పొద్దు జగన్మోహన్ రెడ్డి వస్తానని ఆయన ఆనందం కోసము నాది రోడ్లో పోసేసి దాన్ని తొక్కిచ్చేసి నా సంవత్సరం అంతా పండించిన పంటని నన్ను ఎంతో వృధా లేకుండా చేసి గవర్నమెంట్ సబ్సిడీ పోయా. నాకు ఈ నా సొంత కాయ కూడా నేను ఈ పొద్దు నేను అమ్ముకోలేకుండా రోడ్డు మీద పోసి తొక్కిచ్చేసుకుంటే ఈ పొద్దు అదే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఈ వైసీపీ గుండా నాయకులు ఈ పని చేసి నేను ఎట్టా లేకుండా ఈ పొద్దు నేను సంవత్సరం చేసిన పంట అంతా నాకు వృధా అయిపోయి నా బాధ యువనికని చెప్పేది నాకు ప్రభుత్వం ఇచ్చేది పోయా. నేను ఇప్పుడు నాది అమ్ముకునే అవకాశం లేకుండా పూసింది. జగన్మోహన్ రెడ్డి చేసిన పనికి నా జీవితం అంతా ఈ సంవత్సరం అంతా నాకు పూసా. ఈ వైసీపీ నాయకులు ఈ పొద్దు తీరవ కట్టుకొచ్చి నా ట్రాక్టర్ ఎత్తి రోడ్డు పాలు చేసి నా ట్రాక్టర్ తొక్కిచ్చేసి ఎందుకు లేకుండా నేను దాన్ని ఎత్తి పోసుకోలేకుండా కూడా పరిస్థితి తొక్కిచ్చేసింది. ఇది దయచేసి మా ప్రభుత్వం మా గిట్టుబాటు మా సంవత్సరం అంతా చేసిన కష్టం కానీ మీరు దయచేస్తే నా జీవనం గడుపుకుంటాను.
అది ఆ పెద్ద ఆయన చెప్పింది. అది నన్ను నమ్మబలికి జగన్మోహన్ రెడ్డి గారికి పంట చూపిస్తామని చెప్పేసి తీసుకెళ్ళి వీళ్ళు చేసిన పని ఏంటయ్యా అంటే నా పంటని, నా సంవత్సరకాల కష్టార్జితం మొత్తాన్ని కూడా నేలపాలు చేసినారు. నా ట్రాక్టర్లు తీసుకెళ్ళి నా ట్రాక్టర్లతో నా పంట దొక్కిచ్చినారు. ఇప్పుడు నాకు ఉంటాకి లేదు, తింటాకి లేదు, నా పరిస్థితి ఏంటి, నేను ఎలా బ్రతకాలి అని చెప్పేసి ఆ పెద్ద ఆయన అడుగుతున్నారు. మరి దానికి ఇప్పుడు వైసీపీ నాయకులు సమాధానం చెప్తారు. నిన్న వైసీపీ నాయకులు మరి ఇలాంటి చేస్తారని, ఇలాంటి స్టంట్లు వేస్తారని చెప్పేసి ఒక అవగాహనతోనే టీడీపీ వాళ్ళు ఏం చేసినారు అంటే, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేసిందంటే డ్రోన్స్ పెట్టింది అన్నమాట. వీళ్ళు చేసేటటువంటి పనికిమాలిన పంచాయతీలు మొన్న జరిగింది కదా, ఏకంగా తొక్కిచ్చినారు కదా, మెడకాయల మీద ఎక్కిచ్చేసినారు కదా సింగయ్య మెడకాయ మీద. తర్వాత ఏం జరిగిందో చూసినారు కదా, అలాంటివి జరుగుతాయి అని చెప్పేసి ముందుగానే గ్రహించి కొన్ని వందల వేల మందిని పోలీసులు మోహరించినారు ఎక్కడికక్కడ. అయినా సరే అసలు మనం యుద్ధం చేయాల్సిందే, చేతులు నరకాల్సిందే. ఏమో ఎస్పీ, డిఎస్పీనో డిఎస్పీనో ఎవరితో చేతులు నరుకుతాను అంటాడు, ఇదేం దుర్మార్గం నాకు అర్థం కాల. ఓ పక్క చేతులు నరుకుతూ ఉంటారు, ఇంకో పక్క పంటను రోడ్డు పాలు చేస్తూ ఉంటారు, ఇలాంటివన్నీ చేస్తారు. అందుకోసం అని చెప్పేసి నేను ఏం చేసినా అంటే డ్రోన్స్ పెట్టినారు. డ్రోన్స్ పెట్టడంతో ఏమైంది, క్లియర్గా కనిపించింది అన్నమాట. బహుశా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. తర్వాత ఏంటంటే ఆంధ్రజ్యోతికి సంబంధించిన ఫోటోగ్రాఫర్ ఎవరైతే ఉంటారో ఆయన కూడా పాపం పిచ్చుకుక్కను కొట్టినట్టు కొట్టారు. గుండీలు మొత్తం ఊడిపోయినాయి, గుండీలు మొత్తం ఊడిపోయింది, మొహం మొత్తం కవిలిపోయింది, ఒళ్ళంతా బురద, పడేసి పడేసి కొట్టినారు. మనిషి దొరికితే చాలు, వేరే పార్టీ వాడని తెలిసినా లేకపోతే వేరే మీడియా సంస్థ అని తెలిస్తే చాలు, వెంటనే వాడిని పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టాలి, లేకపోతే అప్పుడు మనశ్శాంతి ఉండదు. ఇదేం దరిద్రం నాకు అర్థం కాదు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారిది, నారా లోకేష్ గారిది, చంద్రబాబు నాయుడు గారిది ఫోటోలు పెట్టినారు కదా, బాక్సింగ్ బ్యాగ్స్ పెట్టి కొట్టించినారు కదా, ఆ మాదిరి అనమాట. దొరికినోడిని దొరికినట్టు కొట్టాలి. ఇప్పుడు ఈ పెద్దానికి ఏం సమాధానం చెప్తారు? ఈయనకి ఏ విధంగా న్యాయం చేస్తారు? ఈయన జీవితాన్ని ఏ విధంగా మీరు కాపాడతారు? మిమ్మల్ని నమ్మి పంటని చేతికిచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి చూపిస్తానంటే, అంటే ఆయన కూడా ఊహించుంటాడు, ఏమంటే ఇప్పుడు 12 రూపాయలు ఇస్తున్నారు, ఇంకొక 2 రూపాయలు పెంచపోతారా, జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కదా, మాట్లాడతాడు కదా, ఇవ్వకపోతారని చెప్పేసి ఆలోచించుంటాడు ఈ పెద్ద ఆయన. ఆలోచించి ఏం చేసినాడంటే పంట చూపిస్తానన్నారు, ట్రాక్టర్లో చూపిస్తారేమో అని చెప్పేసి తీసుకెళ్ళనిచ్చాడు. ఆయన ట్రాక్టర్లేనంట. తీరా తీసుకెళ్తే ఇష్టం వచ్చినట్టు రోడ్డు మీద వదిలేసినారు, లిఫ్ట్ చేసి పడేసినారు, విచ్చలవిడిగా తొక్కిచ్చేసినారు. రాత్రి నిన్న సాయంత్రం కొంతమంది పెద్దోళ్ళు, అంటే ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలు బయటకు వచ్చి అసలు వాళ్ళ గొంతులో ఒక రకమైన బాధ, అంటే వాళ్ళు రైతులు, పెద్ద వయసు వాళ్ళు, దాదాపు 80 సంవత్సరాలు పెద్దోళ్ళు బయటకు వచ్చి బాధపడుతున్నారు. అరే ఇదేంటి అసలు ఎవరైనా కింద ఒడ్లు పడితేనే కాళ్ళకి అద్దుకొని ఉండేటటువంటి సమాజం మంది, అలాంటిది వీళ్ళు ఎంతో దుర్మార్గం చేస్తారా? ఇది వీళ్ళు మనుషులేనా? అలాగే ఈ పంట ఇంత పైకి రావాలంటే ఎంతకాలం పట్టిద్ది? సంవత్సరానికి ఒకసారి దిగుమతి వచ్చేటటువంటి పంట ఈ పంట, అలాంటి పంటని సర్వనాశనం చేసేసినారు. అసలు వీళ్ళ మనుషులు అన్నారని చెప్పేసి పాపం వాళ్ళంతా కూడా బాధపడడం అయితే జరిగిందన్నమాట. మరి పెద్ద ఆయనకి ఏం న్యాయం చేస్తారు? ఈయన మాట్లాడిన దానికి ఎవరు సమాధానం చెప్తారు? నా సొంత ట్రాక్టర్లే నా దగ్గర నుంచి తీసుకెళ్ళినారు, ఈ విధంగా చేసినారని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరుగుతుంది. దీనికి ఏం హామీ ఇస్తారు? దీనికి ఏం హామీ ఇస్తారు? నాకున్న తెలిసిన సమాచారం ఏంటంటే ఈ ట్రాక్టర్లు నడిపినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళ మీద కేసులు పెట్టినారు, ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద కేసులు పెట్టినారు. సో కేసులు పెట్టి బొక్కలేసినట్టున్నారు. సో వాళ్ళు నిజానిజాలు చెప్తారు, ఏం కథ జరిగిందని. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ప్రీ ప్లాన్ ఇదంతా కూడా 10 days నుంచి ప్రీ ప్లాన్ చేసుకుని కూర్చున్నారంట.
మరి దీని మీద నాకు ఎక్కడ కూడా మేధావులు రియాక్ట్ అవ్వడం కనిపించలేదు. కొంతమంది ఉన్నారు కదా కసాయి లాంటి మేధావులు, అసలు నిన్నంతా కూడా ఒక రకమైన భజన కొట్టినాడు. సరే అది ఆయన ఇష్టం, ఆయన అభిప్రాయం ఆయనదిలే కానీ న్యూట్రల్ ముసుగులో ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన కానీ సరే ఆయన సావేదా ఓకే ఆయన ఇష్టం అయింది ఏడుతున్నాడు అనుకోవచ్చు. కానీ ఏంటంటే ఒక రైతు బయటకు వచ్చి నా పంటను బయటికి తీసుకెళ్ళి ఇష్టం వచ్చినట్టు సర్వనాశనం చేశారని చెప్పేసి క్వశ్చన్ చేస్తే ఇప్పటి వరకు ఈ వ్యక్తికి మద్దతుగా కానీ ఈ వ్యక్తికి సపోర్ట్గా కానీ ఎక్కడ కూడా ఒక్క వీడియో బయటకు రాల, ఒక్క వీడియో బయటకు రాల, తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేయలేదు. ఆయన అంతటా ఆయన బయటకు వచ్చి ఒక వీడియో రిలీజ్ చేయించుకొని ఇదయ్యా నా పరిస్థితి, నమ్మవలికి తీసుకుపోయినారు, నేను ఇప్పుడు ఏం చేయాలో నా సావే దిక్కు అన్నట్టు మాట్లాడుతున్నాడు. మరి దీనికి వైసీపీ పార్టీ ఏమన్నా సమాధానం చెప్తుందా, లేకపోతే నాయకులు ఏమన్నా సమాధానం చెప్తారా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా రియాక్ట్ అవుతారా? ఎందుకంటే ఆయన నమ్మే ఇచ్చినాడు కదా మీ పార్టీకి, మీ పార్టీ నమ్మి ఇచ్చినాడు, 2-3 ట్రాక్టర్లు ఇచ్చినాడు. మరి దాంట్లో ఎంత పంట, ఎన్ని టన్నుల పంట వేసినాడో, ఏం పెట్టినాడో, మరి రోడ్డు మీద మాత్రం 2 ట్రాక్టర్లు అయితే దొల్లిచ్చినారు. ఇలా ఉంటుంది వీళ్ళ రాజకీయం. నిజం చెప్తున్నానండి, జనం నేను వెళ్ళిన సింపతి గేమ్ అది వర్కౌట్ అయిందని నేనైతే 100% చెప్పట్లేదు. అసలు ఏమాత్రం వర్కౌట్ కాల. పైగా ఏంటంటే చాలా దారుణమైన స్థాయిలో, చాలా చాలా అంటే చాలా దారుణమైన స్థాయిలో నెగిటివిటీని మూట కట్టుకున్నారు. తప్పనిసరిగా వైసీపీ పార్టీకి రాబోయే రోజులు ఇంకా గడ్డికాలం ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి పనులు చేయడం ప్రజల్లోకి మంచిని చూపించదు, ఎక్కడ కూడా సపోర్టివ్గా ఉండదు, ఎక్కడ కూడా ఈ పార్టీ మీద సింపతి పెరగదు. పైగా ఏంటంటే వీళ్ళు ఇక్కడికి వస్తే చాలరా ఏదో ఒకటి అనర్థం చేసి పోతారు అనేది ఒకటి క్రియేట్ అయింది. నిన్న ఈ పెద్ద ఆయన మాట్లాడడంతో అది పూర్తిగా అర్థమైపోయింది, వీళ్ళు రాజకీయం చేయడానికి మాత్రం వచ్చారని చెప్పేసి ఒక క్లారిటీ అయితే వచ్చింది, ఇక చెప్తున్నా కదా, నెక్స్ట్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కనుక రోడ్డు ఎక్కితే కనుక ఏ 100 డ్రోన్లు తిరుగుతాం ఆయన చుట్టే ఏకల మాదిరి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళి ఏదో దరిద్రం చేస్తున్నారు కదా, ఏకంగా చేతులు నరుకుతూ ఉంటున్నారు. ఒకడేమో చేతులు నరుకుతూ ఉంటాడు, ఇంకోటేమో పంట సర్వనాశనం చేస్తాడు. అది కూడా ఆ సొంత పంట కాదు, మళ్ళీ పక్కన వాళ్ళ ఎవరి దగ్గర అద్దెకి తెచ్చుకున్న పంట చూపించడానికి అది కూడా. ఇలాంటి కథలన్నీ నడుస్తూ ఉంటాయి అన్నమాట. ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు పాపం మీరు మాట్లాడిన తర్వాత.